నమస్తే, welcome to Aadhan. అనుకున్నట్టుగానే రఘురామకృష్ణరాజుకి ఉండి సీటును ఖరారు చేసింది తెలుగుదేశం అధిష్టానం. సో మార్పులు చేర్పులకు సిద్ధపడుతున్నారు. అవసరమైన చోట, అంటే టికెట్ అనౌన్స్ చేసినా సరే అవసరమైన చోట్ల పరిస్థితులు పరిణామాలను బట్టి మార్పులకు తెలుగుదేశం పార్టీ ముందడుగు వేస్తోంది అని చెప్పడానికి ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా భావిస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ మరికొన్ని సీట్లలో కూడా మార్పులు చేసేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో సో మాకు అందుతున్నటువంటి రిపోర్ట్ ఏంటి, ఎక్కడెక్కడ ఈ యొక్క మార్పు ఆలోచనలు జరుగుతున్నాయి అనేటటువంటి అంశాన్ని ఈరోజు నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. అందుట్లో భాగంగానే ప్రధానంగా ఒక 4 సీట్లు అయితే ప్రస్తుతానికి మార్పులు చేర్పులు దిశగా అడుగులు పడుతున్నాయి అనేటటువంటి విధంగా అయితే కొన్ని వార్తలు తెలుస్తున్నాయి. అవేంటయా అంటే మదనపల్లి, రైల్వే కోడూరు, తంబళ్లపల్లి, అదేవిధంగా రాజంపేట అసెంబ్లీ. ఈ యొక్క 4 నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు దిశగా తెలుగుదేశం అడుగులు వేస్తోంది, Janasena సహకారంతో అడుగులు వేస్తోంది అనేటటువంటి అంశం ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఫస్ట్ మనం మదనపల్లితో ప్రారంభిద్దాం. మదనపల్లికి సంబంధించి ఈసారి టికెట్ ఎవరికి ఇచ్చారంటే షాజహాన్ బాషా. ఈయనకి మదనపల్లి టికెట్టు తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా ఈ సీటు తాను తీసుకొని ఈయనకి కేటాయించడం జరిగింది. షాజహాన్ బాషా ఎవరంటే నిన్న మొన్నటి వరకు Congress పార్టీలో, ఆంధ్రప్రదేశ్ Congress పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి, నాయకుడు. సో ఏపీపీసీసీ ఉపాధ్యక్షుడు అనమాట. సో ఈ షాజహాన్ బాషా నిన్న మొన్నటి వరకు Congress పార్టీలో ఉన్నటువంటి షాజహాన్ బాషాని తిరిగి తెలుగుదేశం పార్టీ తమ పార్టీలోకి ఆహ్వానించి నారా లోకేష్ సమక్షంలో ఈయన తెలుగుదేశం పార్టీలో కూడా జాయిన్ కావడం జరిగింది. ఈయనకి మదనపల్లిలో టికెట్ ఇవ్వటం జరిగింది. సో ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే మదనపల్లిని తెలుగుదేశం పార్టీ కాకుండా Janasena తీసుకుంటే బాగుండేదేమో అనేటువంటి ఆలోచన ఇప్పుడు తాజాగా వస్తుందట. ఎందుకంటే అక్కడ 2 లక్షల పైచులకు అంటే కాన్స్టిట్యున్సీ జనాభాలో ఒక 20,000 పైచులకు మంది ఖచ్చితంగా ముస్లిం మైనారిటీలు ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే అక్కడ మొదటి నుంచి కొంచెం గట్టిగా కష్టపడేటువంటి వ్యక్తి Janasena పార్టీ తరపు నుంచి రామ్దాస్ చౌదరి. ఈయన పార్టీలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఎక్కువ కష్టపడ్డారు. 2019లో కూడా ఈయన సతీమణి అక్కడ పోటీ చేశారు. సో గంగారపు స్వాతి, గంగారపు రామదాస్ చౌదరి యొక్క సతీమణి. కందుల దుర్గేష్తో పాటుగా ఈయన కూడా మొదటి నుంచి పార్టీని అంటిపెట్టుకొని లాయల్గా ఉంటూ కష్టపడ్డాడు అనేటువంటి పేరైతే ఈయనకు బాగుంది. సో Janasena పార్టీ తరపు నుంచి ఈయన వస్తాడేమో, పొత్తులో భాగంగా ఈయనకు సీట్ ఇస్తారో అని చెప్పేసి అయితే మొదటి నుంచి ఊహించారు. కానీ అది జరగలేదు. ఆయన సతీమణి కాదు, ఆయన కాదు, వీళ్ళిద్దరూ కాదన్నట్లుగా పరిస్థితి ఉంది. అయితే ఒకవేళ తెలుగుదేశం పార్టీ తీసుకుంటే జయరాం నాయుడు, ఈయన కూడా మొదటి నుంచి కష్టపడ్డాడు. అక్కడ తెలుగుదేశం పార్టీ తరపున ఎంతో పెద్ద ఎత్తున డబ్బులు కూడా ఖర్చు పెట్టాడు. నియోజకవర్గంలో మంచి పట్టు కూడా ఉంది. ఈయన కానివ్వండి, లేదంటే తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చంద్రబాబు కానివ్వండి, ఈ ఇద్దరు జయరామ్ నాయుడులో కానివ్వండి లేదంటే శ్రీరామ్ చంద్రబాబులో కానివ్వండి, ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళిద్దరికి ఈయనకు కానీ ఈయనకు కానీ ఖచ్చితంగా టికెట్ వస్తుందో అని చెప్పేసి ఆశించారు. వీళ్ళిద్దరూ కాకపోతే పొత్తులో భాగంగా కూటమి తరపు నుంచి రామదాస్ చౌదరి ఒకళ్ళు బరిలోకి దిగుతాడని చెప్పేసి ఊహించారు. ఈ సమీకరణాలన్నింటినీ ఒక పక్కకు నెట్టేస్తూ తెలుగుదేశం పార్టీ అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చినటువంటి షాజహాన్ బాషాని పార్టీలో చేర్చుకోమని టికెట్ ఇవ్వడంతో కొంత అసంతృప్తి అయితే అక్కడ ఉంది. ఇక దీనికి ఇంటర్లింక్గా ఉంటుంది railway Koduru. Railway Koduru Telugu Desam party తీసుకుని మదనపల్లి జనసేనకి ఇచ్చినట్లయితే పొత్తులో భాగంగా ఈక్వేషన్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి, ఖచ్చితంగా గెలిచేటటువంటి ఛాన్స్ ఉంటుంది అనేటటువంటి భావన ఇప్పుడు వ్యక్తమవుతుంది. కాబట్టి ఈ మార్పులు చేర్పులు జరగచ్చేమో అనేటటువంటి ఫీలింగ్ అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే జనసేనకి పొత్తులో భాగంగా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా రామదాస్ చౌదరి పోటీలో ఉంటారు. రైల్వే కోడూరు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా తెలుగుదేశం కరెక్ట్గా ఉంటుంది. అక్కడ యనమల భాస్కర్ రావుకి ఇచ్చారు జనసేన పార్టీ తరపు నుంచి. సో ఆయన కాకుండా, యనమల భాస్కర్ రావు కాకుండా దాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకుని తెలుగుదేశం పార్టీ నాయకుని బరిలో దించినట్లయితే, దీన్ని జనసేనకి ఇచ్చినట్లయితే బాగుంటుంది అనేటువంటి ఫీలింగ్లో అయితే ప్రస్తుతానం రెండు పార్టీలు ఆలోచిస్తున్నట్లుగా అయితే ఒక వార్త హల్చల్ చేస్తుంది. సో ఇది జరిగేటటువంటి అవకాశం ఆస్కారం ఉందని కూడా పార్టీ శ్రేణులు చెప్పుకుంటున్నాయి. ఇక మదనపల్లి నుంచి మనం కాస్త పక్కకు పోయినట్లయితే నెక్స్ట్ మనకి ప్రధానంగా కనిపించేటటువంటి సీట్ ఏంటంటే అక్కడ రాజంపేట. సో రాజంపేట సీటు ఈసారి సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి ఇచ్చారు. సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి అసలు రాజంపేట పార్లమెంట్ ఇస్తారని చెప్పేసి అయితే ఒక పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సుగవాసి బాలసుబ్రహ్మణ్యం రాజంపేట పార్లమెంటు బరిలో దిగుతారని చెప్పేసి అయితే ఊహలో ఊహాగానాలు పెద్ద ఎత్తున నడిచాయి. మిథున్ రెడ్డిని ఖచ్చితంగా ఓడించి తీరతారు, ఈయనైతే కరెక్ట్ అని చెప్పేసి కూడా ఒక చర్చ నడిచింది. అనూహ్యంగా ఈయన అకామిడేట్ చేయడం కోసం, ఎందుకంటే ఆ సీటు ఎలాగో పొత్తులో భాగంగా BJP కి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి ఈయన కొంత సంతృప్తి పరచడం కోసం లేదంటే అకామిడేట్ చేయడం కోసం రాయచోటి నుంచి తీసుకొచ్చి ఈయన్ని ఇప్పుడు తాజాగా రాజంపేట బరిలో దింపడం జరిగింది. కానీ రాజంపేటలో ముందు నుంచి పోరాడుతున్నటువంటి, కష్టపడుతున్నటువంటి జగన్మోహన్ రాజు, అక్కడ రాజుల జనాభా కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. సో ఈయనకిస్తే బాగుంటుంది, ఈయనకి నియోజకవర్గంలో పట్టుంది, రాజులకి కూడా మేము మెజారిటీ సీట్లు మా తరపు నుంచి వైసీపీ కన్నా ఎక్కువ ఇచ్చాం అని చెప్పుకోవడానికి ఆస్కారం అవకాశం ఉండేది అనేటటువంటి ఫీలింగ్ కూడా ఉంది. ఎందుకంటే క్షత్రియులకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు ఎపిసోడ్ కానివ్వండి, లేదంటే ఇలాంటి వాళ్ళకి సీటు ఇవ్వటం కానివ్వండి, కొంత క్షత్రియులకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కనుక ప్రొజెక్ట్ చేసుకోగలిగితే ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్షత్రియ ఓటు బ్యాంక్ కన్సాలిడేట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. పైగా ఈయన అక్కడ స్థానికుడు, గట్టి పట్టున్న నేత, ఆర్థికంగా బలవంతుడు కాబట్టి ఈయనకి ఇస్తారు అని చెప్పేసి ముందు నుంచి ఒక ఊహల ఊహాగానాలు నడిచాయి. అలా కాకుండా సుబ్రహ్మణ్యానికి ఇవ్వటం, ఈయనకి ఇవ్వటం కూడా అకామిడేట్ చేసేలాగా, అది ఇవ్వలేకపోయాం, ఎక్కడో చోట సీట్ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ ఇద్దాం అనేటటువంటి ఫీలింగ్ తోటి తీసుకొచ్చినట్లుగా అయితే ఒక చర్చ అంతర్గతంగా నడుస్తుంది. సో ఈయనకి మరో సీట్ ఇవ్వటమా, లేదంటే మరో రకంగా ఎమ్మెల్సీ ఇచ్చో రాజ్యసభ ఇచ్చో ఏదో రకంగా సంతృప్తి పరిచి మొత్తానికి జగన్మోహన్ రాజుకి సీట్ ఇస్తే ఎలా ఉంటుందనేటటువంటి ఆలోచనలో కూడా ఇప్పుడు కూటమిలో ఒక సమాలోచనలు జరుగుతున్నట్లుగా, రాజంపేట అసెంబ్లీకి సంబంధించి సమాలోచనలు జరుగుతున్నట్లుగా అయితే ఒక చర్చ అయితే నడుస్తుంది. సో రాజంపేట ఒకటి, రైల్వే కోడూరు ఒకటి, మదనపల్లి ఒకటి. మదనపల్లిని జనసేనకి ఇచ్చేసి రైల్వే కోడూరును తెలుగుదేశం తీసుకోవాలనేటటువంటి ఆలోచన ఒక పక్క అయితే, రాజంపేటలో అభ్యర్థిని మార్పు చేయాలనేటటువంటి ఆలోచన మరో పక్క ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఫైనల్గా మనం చూసినట్లయితే తంబళ్లపల్లిలో జయచంద్రారెడ్డి ప్రస్తుతం బరిలో ఉన్నారు. ఆనపర్తి సీటు కనుక ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక తీసుకునేటటువంటి పరిస్థితి వచ్చినట్లయితే దాని బదులుగా తంబళ్లపల్లి అడుగుతున్నారని, ఎందుకంటే సీటుకు సీటు ఇవ్వాలి కాబట్టి BJP కి ఈయన మారుస్తారనేటువంటి ఒక ప్రచారం ఉంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో జయచంద్రారెడ్డికి ఆల్టర్నేట్ లేదు. ఒకవేళ పొత్తులో భాగంగా ఆయన బరిలోకి దిగినా తెలుగుదేశం పార్టీ నుంచి కాకుండా కూటమి అభ్యర్థిగా BJP తరపు నుంచి బరిలో దిగుతారు, BJP బీఫామ్ మీద బరిలోకి వస్తారు అనేటటువంటి ఒక ప్రచారం కూడా ప్రస్తుతం నడుస్తోంది. వాళ్ళ మనసులో కూడా ఇదే భావన ఉన్నట్లుగైతే ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. ఎందుకంటే అక్కడ లక్ష్మీదేవమ్మ కాంప్రమైజ్ అయిపోయి ఉన్నారు. జయచంద్రారెడ్డి ఒకవేళ BJP తరపు నుంచి పోటీ చేసినా మాకు అభ్యంతరం లేదనేటువంటి పరిస్థితి. పైగా వీళ్ళు మురుసురెడ్లు, వీళ్ళని మురుసురెడ్లు అంటారట. 60,000 వరకు జనాభా అక్కడ ప్రభావశీలంగా ఆ నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి ఆ సామాజిక బలం కూడా తోడయింది కాబట్టే జయచంద్రారెడ్డికి అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. ఒకవేళ పొత్తుల్లో భాగంగా మార్చాల్సిన పరిస్థితి వచ్చినా ఈయన బీఫామ్ మార్చుకొని గుర్తు మార్చుకుని అటెళ్తారు తప్ప ఈయన మార్చే పరిస్థితి అయితే లేదు అనేటటువంటి భావన కూడా ఒక పక్క కలుగుతుంది. ఇది ప్రధానంగా మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశం. ఒకసారి ఓవరాల్గా బ్రీఫ్గా చెప్పాలి అంటే మనం మదనపల్లి నుంచి వచ్చినట్లయితే మదనపల్లిలో తెలుగుదేశం పార్టీ కన్నా జనసేనకి ఇస్తే బాగుంటుందేమో అనేటువంటి ఆలోచన. ఎందుకంటే రైల్వే కోడూరు తెలుగుదేశం పార్టీ తీసుకుంటే గెలిచే అవకాశం ఉంటుంది కాబట్టి దాని బదులుగా ఆ సీటు వీళ్ళు, ఈ సీటు వాళ్ళు, ఎందుకంటే ఇక్కడ మొదటి నుంచి నాయకత్వం ఉంది కాబట్టి మదనపల్లిని జనసేనకిచ్చి అక్కడి నుంచి రామ్దాస్ చౌదరిని బరిలోకి దింపేటటువంటి పరిస్థితులు. మరొక పక్క రాజంపేటలో బాలసుబ్రహ్మణ్యం కాకుండా, సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కాకుండా ఆయన బదులుగా జగన్మోహన్ రాజునే దింపేటటువంటి ఆలోచన. రేపు ఒకవేళ కూటమిలో భాగంగా వేరే సీటు తెలుగుదేశం తీసుకొని తంబళ్లపల్లి ఇవ్వాల్సి వచ్చినా సరే, పార్టీ ఏదైనా సరే ఆ ప్లేస్లో మాత్రం జయచంద్రారెడ్డి అక్కడ క్యాండిడేట్గా ఉండేటటువంటి పరిస్థితులు ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. అంటే ఈ మేజర్ మార్పులు చేర్పులు మనం ఉండితో ప్రారంభించినట్లయితే ఇంకొన్ని మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. అందుట్లో ప్రధానమైనటువంటి 4 మార్పులు చేర్పులు ఇవే అనేటటువంటి విధంగా అయితే ఒక సమాచారం తెలుస్తుంది. మరి చూడాలి ఫైనల్గా ఏం జరుగుతుందో. మూడు పార్టీల అధినేతలు కూర్చొని ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే ఈక్వేషన్స్ మారుతున్నటువంటి నేపథ్యంలో సీట్లు ప్రకటించిన దగ్గర నుంచి ఇప్పటికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇంకేం మార్పులు చేర్పులు చేసుకోవాలని ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో కొంత సూక్ష్మంగా చూడాలి. కాబట్టి మరి ఈ మార్పులు చేర్పులకు ఆమోదం తెలుపుతారో లేదైతే ఖచ్చితంగా వేచి చూడాల్సిన అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.